Friends, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఎవరు ఇవి? నీవేనా? ఓ పెద్ద మనిషి, ఎవరు? ఏం రేట్ ఇవి?
ముప్పై ఐదు చెప్పినాను, ఒకటి ముప్పై ఐదు.
లక్ష ముప్పై ఐదు వేలు. ఏ ఊరు మనది?
లింగంపల్లి, లింగంపల్లి, లింగంపల్లి.
లింగంపల్లి, ఉట్కూరు మండల, నారాయణపేట మండల్, నారాయణపేట జిల్లా. ఎవరైనా అడిగిపోతుండ్రా? ఎంత అడుగుతుండ్రు? లక్ష పద్దెనిమిది కాడికి అడిగేటోళ్ళు అడుగుతుండ్రట. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
ఇరవై రెండు అయితే ఇవ్వాలి.
ఒకటి ఇరవై రెండు అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? శంకరప్ప అని అంట. బాగోతా పని? గ్యారంటీ. నెంబర్ చెప్పు సార్ నీది.
Nine six
Nine six four zero one eight
double eight double eight nine six four zero double eight five three four two.
first నుంచి చెప్పు. Nine six four zero double eight five three four two. Sale కాకుంటే ఈయనను కాంటాక్ట్ చేసి మాట్లాడు.